నమస్తే బాబాయ్, ఎక్కడి నుంచి వస్తున్నారు బాబాయ్?
మేము చందలూరు నుంచి వస్తున్నాం.
2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఇదే మామూలుగా జనసేన తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది రాజ్యం.
ఎందుకని బాబాయ్ అట్లా?
ఎందుకనంటే ఏముంది, ఏ చూసినా కానీ గందరగోళాలు జరుగుతున్నాయి, రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక వాళ్ళు అనేది లేదు, ఇల్లు అనేది లేదు, విపరీతంగా రేట్లు పెరిగి మొత్తం ఒక మన తినే వస్తువులు కాడి నుంచి ఒక ఏ వస్తువులు చూసినా రేట్లు పెరిగిపోతున్నాయి. తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేస్తున్నారు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు విపరీతంగానే పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి. ఈ పథకాలు పెడుతున్నారు, పథకాల వల్ల ఇవన్నీ విపరీతంగా పెంచేస్తున్నారు. పథకాలు పెట్టి ప్రజలను పాడు చేస్తున్నారు తప్ప ఏం లేదు వాస్తవంగా.
మరి జగన్ అన్న మరి మేము 99% మొత్తం చేసేసాము, ఇంకొక శాతమే చేయలేదు అంటున్నారే.
ఆ పథకాల వల్లే కదా ఇప్పుడు మొత్తం అన్ని విపరీతంగా రేట్లు పెరిగిపోయి జనాలు నానా ఇబ్బందులు పడుతుంది.
అందరికి అందుతున్నాయా పథకాలు?
అందిన వాళ్ళకి అందుతున్నాయి, అవి కూడా అందిన వాళ్ళకి అందట్లా. చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు వాస్తవంగా. పథకాల వల్ల రూపాయి 4 రూపాయలు పెరిగింది వస్తువు, ఏ వస్తువు చూసినా.
దర్శి నియోజకవర్గంలో రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
రోడ్లు అంటే ఇప్పుడు పగల కొడుతున్నారు. ఇప్పుడు ఆడ్ రోడ్డు దగ్గర నుంచి చందలూరు వెళ్ళడానికి రోడ్లన్నీ గందరగోళంగానే ఉన్నాయి. రోడ్లు ఎక్కడా కరెక్ట్గా లేవు.
మద్యపాన నిషేధం అన్నారు,
అది తీసేయలేదుగా, తీసేస్తే కాదు, తీసేస్తే వాస్తవంగా వాళ్ళు ఇచ్చే ఈ ఏమి ఇవ్వలేరు. ఆ గ్రూపులకు కానీ సంబంధంగా కానీ ఏమైనా కానీ పెన్షన్లు కానీ ఏమి ఆ మందు తీసేస్తే పెన్షన్లు ఇవ్వలేరు. కానీ ఏంటంటే ఇంకా రూపాయి 2 రూపాయలు పెరిగేదే కానీ తీసే వాళ్ళది ఈ పార్టీ అనే కదా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా తీసేయలేరు వాస్తవంగా. తీసేసి ఆ పథకాలు ఇవ్వలేరు. పథకాలు ఇవ్వకపోయినా జనాలు గోల ఎక్కువగానే ఉంటుంది.
మరి ఇప్పుడు 2024లో tdp జనసేన కూటమిలో వెళ్తుంది కదా, ఎవరికి ఇస్తారనుకుంటారు ఇక్కడ టికెట్?
అది అనుకోవటం జనసేనకి ఇవ్వాలనుకుంటున్నారు అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలియదు. నేతనికి ఇవ్వాలంటున్నారు అంటున్నారు, గరికపాటి వెంకటేష్ గారికి ఆయనకు ఇవ్వాలంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది మాకు కూడా తెలియదు. అది
మరి గెలుస్తారా బాబాయ్?
స్టిల్ లైన్ మీద తిరుగుతూనే చేస్తే గెలుస్తారు గ్యారంటీగా.
ప్రభుత్వం మారిద్ది అంటారు అయితే?
మారుద్ది, గ్యారంటీ మారుద్ది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మారిపోద్ది.
కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి?
కరెంటు బిల్లులు ఏమో రూపాయి 3 రూపాయలు పెరిగిపోయింది. పాత దాంట్లో కూడా మళ్ళీ వేసి చూపిస్తున్నారు అంత బిల్లులు ఏంటనేది అర్థం కావట్లా.
పోయిన ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి కరెంటు బిల్లు, ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి?
ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి తేడాగానే ఉంది. ఆ ప్రభుత్వంలో కొంచెం తక్కువగానే ఉన్నాయి కరెంటు బిల్లులు. ఈ ప్రభుత్వంలో కొంచెం రేట్లు అన్నీ, ఒక కరెంటు బిల్లులే కదా, అన్నీ విపరీతంగానే పెరిగినాయి రేట్లు.
బాబాయ్ రాజధాని గురించి చెప్పండి బాబాయ్.
రాజధాని అంటే అమరావతి కానీ అది కావాలి కానీ మూడు రాష్ట్రాలనే మూడు రాజధానులు అయితే అనవసరం. అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు అక్కడ మూడు చోట్ల ఉంటారు. అదే ఇదైతే సెంట్రల్ పాయింట్ కానీ బాగుంటుంది అమరావతి రాజధానిగా. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొత్తగా ఈ రెండు రెండు రోజుల నుంచి ఇంకోటి వేరే చెప్తున్నాం, మళ్ళీ హైదరాబాద్లో పెడతాము అది ఇది అంటున్నారు. అది కరెక్ట్ కాదు. అది
మరి రాజధాని ఏమైనా డెవలప్ అయిందా బాబాయ్ ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు మరి కోర్టులు అన్నీ పెట్టారు కదా, కోర్టులు అయినా పెట్టారు కదా, అది డెవలప్ ఎందుకు కాకుండా చేస్తే అవుద్ది కానీ చేయకపోతే అవ్వదు కదా.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డెవలప్మెంట్ అయిందా?
అంతకుముందు చంద్రబాబు టైంలో అయింది అది.
ఇప్పుడు ఏం చేయలేదంటారు జగన్మోహన్ రెడ్డి?
ఏం చేశారు? ఏం చేయలేదుగా.